ఆశా వర్కర్ల సమస్యలపై చలో హైదరాబాద్కు వెళుతున్న ఆశా వర్కర్లను అరెస్టు చేయడం సరికాదని సిఐటి జిల్లా అధ్యక్షులు జయశంకర్ గౌడ్ అన్నారు. తమ వేతనాలు పెరుగుదల కోసం, ఉద్యోగ భద్రత కోసం ప్రభుత్వం ఇచ్చిన హామీలను అమలు చేయాలని ఉదయం బోధన్ రైలుకు వెళుతున్నటువంటి ఆశాలను అరెస్ట్ చేసి బోధన్ పోలీస్ స్టేషన్కు తరలించారని అన్నారు. గత ప్రభుత్వం వలె కాంగ్రెస్ ప్రభుత్వం ఉద్యమాలను అణిచివేయటం ఏ విధంగా ప్రజా పరిపాలన అవుతుందని అన్నారు. వెంటనే ఆశా వర్కర్లకు న్యాయమైన డిమాండ్లు అమలు చేయాలని కోరారు. లేకపోతే రాబోయే కాలంలో పోరాటాలను ఉధృతం చేస్తామని, అందుకు ప్రభుత్వం బాధ్యత వహించాల్సి ఉంటుందని అన్నారు. ఈ కార్యక్రమంలో విజయలక్ష్మి, సుజాత, కల్పన, రమణి, రమ, అనురాధ మొదలగు వారు పాల్గొన్నారు.
ఈరోజు ఆశా వర్కర్లపై ప్రభుత్వ దౌర్జన్యం, ఆశా వర్కర్లపై ప్రభుత్వ దౌర్జన్యం. జీతాలు అడిగితే అరెస్టు చేయడమా? కనీస వేతనాలు అడిగితే అరెస్టు చేయడమా? కనీస వేతనాలు అడిగితే అరెస్టు చేయడమా? సౌకర్యాల కోసం అట్లాగే గత పది పదిహేను ఇరవై సంవత్సరాలుగా పనిచేస్తూ ఉన్నప్పటికీ ఒక ఆశా వర్కర్ చనిపోతే కనీసం అంత్యక్రియలకు డబ్బులు ఇచ్చే పరిస్థితి లేదు. కనీసం ఇరవై ముప్పై ఏళ్ళ రూ సంవత్సరాలు ప్రజలకు సేవ చేస్తూ ఉంటే వాళ్ళకు రిటైర్మెంట్ ఇచ్చే బెనిఫిట్స్ లేదు. అటువంటి సందర్భంలో ఈరోజు అనేక హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం తాము అధికారంలోకి వచ్చినాక తమ న్యాయమైన డిమాండ్లను అమలు చేస్తామని ఆ వాగ్దానం ఇవ్వడం జరిగింది. కానీ ఇప్పటికే డిసెంబర్ తొమ్మిదితో అది కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి సంవత్సరం గడిచింది. ఈ సందర్భంగా సంబరాలు చేసుకుంటా ఉన్నారు తప్ప కార్మికుల సమస్యల్ని, ఆశా వర్కర్ల సమస్యల్ని పరిష్కరించే ధోరణిలో లేకపోయేసరికి ఈరోజు చలో హైదరాబాదు సిఐటి ప్రకటించింది. ఈ సందర్భంగా కాంగ్రెస్ ప్రభుత్వం అక్రమంగా అరెస్టులు చేసి ఈరోజు ఉద్యమాలని అణచివేసే ప్రయత్నం చేస్తూ ఉంది. ఇది సరి అయిన పద్ధతి కాదు. కార్మికులను పిలవండి, వాళ్ళ బాధల్ని కనుక్కోనండి, వాళ్ళ బాధల్ని పరిష్కరించే ధోరణిలో మీరు ఆలోచించకపోతే రేపు కూడా మీ అధికార పీఠం నుంచి వైదొలిగే వరకు ఆ కార్మికులు ఏకమైపోయి ఉద్యమాలు చేపడతారని, అరెస్టులకు ఎక్కడా భయపడే పరిస్థితి ఉండదని దీన్ని గమనించాలని రేవంత్ రెడ్డి సర్కార్కు సిఐటియుగా విన్నవిస్తా ఉన్నాం. ఇప్పటికైనా కార్మికుల సమస్యల గురించి ఆలోచించాలా. కొత్త కొత్త ప్రాజెక్టులు కాదు నువ్వు పెట్టేది, వేల కోట్ల రూపాయలు మూసీ నది పేరుతో ఖర్చు చేయడం కాదు. ఇవాళ కార్మికులు కష్టపడి పనిచేసే వాళ్ళు కడుపు నిండక అలమటిస్తా ఉన్నటువంటి పరిస్థితి ఉంది. వాళ్ళ పిల్లల్ని చదివించుకోవడానికి కూడా సరి అయిన పరిస్థితులు లేవు. మళ్ళీ అనేక ఇబ్బందులు పడతా ఉన్న పరిస్థితి ఉంది. గత పది సంవత్సరాల్లో బంగారు తెలంగాణ పేరుతో టిఆర్ఎస్ ప్రభుత్వము మోసం చేసింది కార్మిక వర్గాన్ని. మీరు ఇవాళ ప్రజాపాలన పేరుతో కార్మిక వర్గాన్ని మోసం చేస్తే ఖబర్దార్ అని ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం. మీ ప్ర ప్రభుత్వాల అంతు చూసే వరకు కార్మికులు ఏకమై ఖచ్చితంగా పోరాడతారు తమ అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.